చార్లీ కిర్క్ అమెరికా అధ్యక్షుడికి అత్యంత సన్నిహితుడు, రిపబ్లికన్ పార్టీకి బలమైన మద్దతుదారుడు. అధ్యక్ష ఎన్నికల్లో యువ ఓటర్లను ట్రంప్ వైపు టర్న్ చేయడంలోనూ కీలక పాత్ర వ్యవహరించిన చార్లీ తూటాలకు బలైపోయాడు. అచ్చంగా అధ్యక్ష ఎన్నికల ప్రచారంలో ట్రంప్పై జరిగినట్టే పక్కాగా ప్లాన్ చేసి చార్లీని చంపేశారు. నాడు ట్రంప్ త్రుటిలో ప్రాణాలతో బయటపడితే చార్లీని మాత్రం మరణం వెంటాడింది. ప్రస్తుతం ఈ వ్యవహారం అమెరికన్ పాలిటిక్స్ ను షేక్ చేసేస్తోంది. అంతేకాదు, మరోసారి గన్ కల్చర్ అంశము తెరపైకి వచ్చింది. ఇంతకు Trump supporter Charlie Kirk murder వెనుక మిస్టరీ ఏంటి? గన్ కల్చర్ గురించి మాట్లాడుతున్నప్పుడే ఎందుకు కాల్చి చంపారు? అమెరికాలో పెచ్చుమీరుతున్న గన్ కల్చర్స్ కు ట్రంపే కారణమా? Watch this.
America పాలిటిక్స్లో ప్రకంపనలు రేపుతున్న చార్లీ కిర్క్ మర్డర్. గన్ కల్చర్ను తప్పుపడుతున్న సమయంలోనే చార్లీపై కాల్పులు. అమెరికాలో పెచ్చుమీరుతున్న గన్ కల్చర్కు ట్రంపే కారణమా? రెండు వేల ఇరవై నాలుగు జూలై పదమూడవ తేదీ అమెరికా అధ్యక్ష ఎన్నికల ప్రచారం పీక్స్లో కొనసాగుతున్న సమయం. పెన్సిల్వేనియాలో బట్లర్ సిటీలో డొనాల్డ్ ట్రంప్ ప్రసంగిస్తున్నారు. సడన్ గా ఓ బుల్లెట్ ట్రంప్ టార్గెట్ గా దూసుకొచ్చింది. ట్రంప్ చెవిని రాసుకుంటూ వెళ్లిపోయింది. ఒక్కసారిగా షాక్ అయిన ట్రంప్ అక్కడి నుంచి వెళ్లిపోయాడు. నాడు ఏమాత్రం తేడా వచ్చినా ట్రంప్ ఉండేవాడు కాదు. సింపుల్ గా చెప్పాలంటే నాడు లక్ డొనాల్డ్ ట్రంప్ వెంట నిలిచింది. అమెరికాలో ఇప్పుడు కూడా అలాంటి ఘటన జరిగింది. అది కూడా ట్రంప్కు అత్యంత సన్నిహితుడు లక్ష్యంగా గన్ ఫైరింగ్ జరిగింది. కానీ ఈసారి లక్ అతడి వెంట నిలవలేదు. ఊటా వ్యాలీ యూనివర్సిటీలో వేల మంది సమక్షంలో జరిగిన ఈ ఘటనే అమెరికాను ఉలిక్కిపడేలా చేసింది. కార్యక్రమంలో చార్లీ కిర్క్ మాట్లాడుతుండగా ఓ దుండగుడు తుపాకీతో కాల్పులకు దిగాడు. దీంతో తీవ్ర గాయాలైన చార్లీని ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ చనిపోయారు. అమెరికాలో మాస్ షూటింగ్స్ పై యూనివర్సిటీలో చర్చ కార్యక్రమానికి చార్లీ కిర్క్ హాజరయ్యారు. ఓ టెంట్లో అతడు కూర్చుని ఓ విద్యార్థి ప్రశ్నకు బదులిస్తున్న సమయంలో దుండగుడు కాల్పులు జరిపాడు. బలమైన రిపబ్లికన్ మద్దతుదారుడైన Charlie the American comeback tour చేపట్టారు. ఈ కార్యక్రమంలో తొలి పర్యటన ఊటా వ్యాలీ యూనివర్సిటీలోనే. మరోవైపు చార్లీ ఈ కార్యక్రమం నిర్వహించకుండా చూడాలని దాదాపు వెయ్యి మంది సంతకాలతో కొన్నేళ్ల క్రితమే ఆన్లైన్ పిటిషన్ వచ్చింది. తన ఊటా వ్యాలీ పర్యటనపై ఆయన గతవారం ఎక్స్లో పోస్ట్ చేసి ముందే సమాచారం ఇచ్చాడు. తీరా కార్యక్రమం మొదలైన కొద్దిసేపటికే తూటాలకు బలైపోయాడు.
ట్రంప్ గెలుపులో చార్లీ కిర్క్ పాత్ర కీలకంగా చెబుతారు. ట్రంప్ బాటలోనే గతంలో భారత పౌరులకు మరిన్ని వీసాలు అవసరం లేదని చెప్పి ఇటీవలే విమర్శలు ఎదుర్కొన్నాడు. భారత్ నుంచి వచ్చే ప్రజలకు అమెరికా మరిన్ని వీసాలు మంజూరు చేయాల్సిన అవసరం లేదు. చట్టపరమైన వలసల కారణంగా అమెరికన్ వర్కర్ల స్థానంలో భారతీయులు చేరిపోయారు. ఇక చాలు, అమెరికా నిండిపోయింది, మన వాళ్లకు తొలి ప్రాధాన్యం ఇద్దాం అనే ఎక్స్లో కిర్క్ సెప్టెంబర్ రెండున పోస్ట్ పెట్టారు. భారత్ వాణిజ్య ఒప్పందంపై ఫాక్స్ news ప్రతినిధి లారా ఓ పోస్ట్ పెట్టారు. వాణిజ్య ఒప్పందం కొలిక్కి రావాలంటే భారత్కు మరిన్ని వీసాలు మంజూరు చేయాలని పోస్టులో పేర్కొన్నారు. దానికి బదులిస్తూ కిర్క్ భారతీయులపై ఈ వ్యాఖ్యలు చేశారు. అంతేకాదు, Turning Point U S A youth organisation C E O సహ వ్యవస్థాపకుడిగా ఉన్న చార్లీ ట్రంప్ చేపట్టిన రైట్ రిపబ్లికన్ ఉద్యమానికి తాను బలమైన మద్దతుదారుగా గుర్తింపు తెచ్చుకున్నాడు. అందుకే చార్లీ మరణంపై ట్రంప్ సైతం తీవ్ర ఆవేదన వ్యక్తం చేశాడు. మరోవైపు ట్రంప్ సన్నిహితుడు చార్లీ కిర్క్ హత్య పక్కా ప్లాన్ ప్రకారమే జరిగిందని అక్కడి పరిస్థితులు చెబుతున్నాయి. ఊటా వ్యాలీ యూనివర్సిటీలోని వేదిక నుంచి దాదాపు నూట యాభై మీటర్ల దూరంలోని బిల్డింగ్ పైన నక్కిన హంతకుడు రైఫిల్తో గురిపెట్టి కాల్చినట్టు సీసీ కెమెరా వీడియోలు బయటకొచ్చాయి. ఈ విషయాన్ని Utah department of public safety ధృవీకరించింది. ఈ మొత్తం వ్యవహారంలో ట్విస్ట్ ఏంటంటే, అమెరికాలో తుపాకీ హింసలో ట్రాన్స్జెండర్ వ్యక్తులు ఎన్ని మాస్ షూటింగ్లకు కారణమన్న దానిపై ఎదురైన ప్రశ్నకు సమాధానమిచ్చిన మరుక్షణమే బుల్లెట్ చార్లీ మెడలో నుంచి దూసుకుపోయింది. దీంతో మరోసారి అమెరికాలోని గన్ కల్చర్ తీవ్ర చర్చనీయాంశమైంది. అమెరికాలో అమాయకుల మరణాలతో పాటు చార్లీ కిర్క్ మర్డర్కు ట్రంపే కారణమనే విమర్శలు మొదలయ్యాయి. అందుకు కారణం గన్ కల్చర్. అధ్యక్ష ఎన్నికల సమయంలో పాఠశాలలో కాల్పులను ఎలా నివారిస్తారన్న ప్రశ్నకు ట్రంప్ ఇచ్చిన ఆన్సర్ ఇది. అమెరికన్ల భద్రతతో పాటు వినోదం కోసం, క్రీడల కోసం తుపాకీలు కావాల్సింది అన్నారు. ట్రంప్ ఇచ్చిన ఆన్సర్ చాలా మందికి షాక్ ఇచ్చింది. స్కూళ్లలో ఉన్మాదులు ఇష్టం వచ్చినట్టు అమాయక పిల్లల ప్రాణాలు తీయడం వినోదమవుతుందా అని మండిపడ్డారు. నిజానికి ట్రంప్ మొదటి నుంచి గన్ కల్చర్కు మద్దతుగానే ఉంటున్నారు. ఎన్నికలకు ముందు అమెరికాలోనే పవర్ఫుల్ సంస్థగా పేరున్న నేషనల్ రైఫిల్ అసోసియేషన్ ఉద్దేశించి కీలక వ్యాఖ్యలు చేశారు. తనకు ఓటు వేసి వచ్చే నాలుగేళ్లలో గన్స్కు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాలని వారికి పిలుపునిచ్చారు. చట్టం పౌరులకిచ్చిన ఆయుధాలను లాక్కోవాలని డెమోక్రట్లు నలభై ఏళ్లుగా ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. తాను అధికారంలోకి వచ్చి రాగానే రాజ్యాంగంలోని రెండో సవరణను సంరక్షిస్తానని పేర్కొన్నారు. తుపాకీ యజమానులకు అత్యంత ఆప్తుడైన అధ్యక్షుని తానేనని గర్వంగా ప్రకటించుకున్నారు. గన్ కల్చర్కు వ్యతిరేకంగా ట్రంప్ నుంచి ఎలాంటి ప్రకటన రాలేదు. ఎందుకంటే ట్రంప్కు నేషనల్ రైఫిల్ అసోసియేషన్ మద్దతుతో పాటు ఆ సంస్థ వ్యాపారంలో లాభాలు కూడా కావాలి.
నాడు ట్రంప్ చెప్పిన రెండో సవరణ విషయానికొస్తే అమెరికా స్వతంత్ర రాజ్య రక్షణ కోసం సైన్యానికి తోడుగా సాయుధ పౌరులతో ఏర్పడిన దళం అవసరం. తదనుగుణంగా వ్యక్తులకు ఆయుధాలను ధరించే హక్కు ఉంది. ఆ హక్కుకు భంగం కలిగించకూడదని నిర్దేశిస్తూ పదిహేడు వందల తొంభై ఒకటిలో అమెరికా రాజ్యాంగానికి రెండవ సవరణ తెచ్చారు. అయితే పౌరుల ఆయుధాలు కలిగి ఉండడానికి దీనిని ముడిపెడుతూ వక్రభాష్యం చెబుతున్నారని, వాస్తవానికి ఈ సవరణలో పేర్కొన్న మిలీషియా అనే పదం నేషనల్ గార్డ్స్ వంటి జాతీయ భద్రతా దళాలకు మాత్రమే వర్తిస్తుందనే వాదన ఉంది. అందరూ తుపాకులు కొనడంతోనే కాల్పులు పెరిగిపోతున్నాయని ఈ ధోరణి నిరోధించాలని పౌర హక్కుల సంఘాలు ఎప్పటినుంచో డిమాండ్ చేస్తున్నాయి. కానీ తుపాకుల్ని నిషేధించకుండా జాతీయ రైఫిల్ అసోసియేషన్ తదితర గ్రూపులు పైరవీలు చేస్తున్నాయి. దీనికి తుపాకీ ఉత్పత్తిదారుల నుంచే కాకుండా ఆయుధధారులైన అమెరికా పౌరుల నుంచి విరాళాలు వస్తున్నాయి. వాస్తవం ఏంటంటే అమెరికాలో ఏ పౌరుడి చేతిలో గన్ను ఉన్నా అది పిచ్చోడి చేతిలో రాయి లెక్కే. అయితే గన్తో సూసైడ్ చేసుకోవడం, లేకపోతే అదే గన్తో ఇతరుల ప్రాణాలను బలి తీసుకోవడం అక్కడ మోస్ట్ కామన్ థింగ్. ప్రపంచంలో అభివృద్ధి చెందిన ఏ దేశంలోనూ లేనంత తుపాకీ హింస అమెరికాలోనే ఉందని నివేదికలు చెబుతున్నాయి. ప్రతిరోజు నూట పది మంది ఈ గన్ కల్చర్కు బలైపోతున్నారు. ఇందులో హత్యలతో పాటు ఆత్మహత్యలు కూడా ఉన్నాయి. ఏడాదికి సగటున నలభై వేల ఆరు వందల ఇరవై మంది ప్రజలు ఈ గన్ కల్చర్కు మరణిస్తున్నారని నివేదికలు చెబుతున్నాయి. రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఏడాదికి సగటున పంతొమ్మిది మాస్ షూటింగ్స్ జరుగుతున్నాయి. ఈ కాల్పుల్లో ప్రతి ఘటనకు నలుగురు చొప్పున బలైపోతున్నట్లు గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. అటు తుపాకీ హత్యల రేటు మరింత ఆందోళన కలిగిస్తోంది. ఇతర అధిక ఆదాయ దేశాలతో పోలిస్తే ఇరవై ఆరు రెట్లు ఎక్కువగా తుపాకీతో హత్యలు, పన్నెండు రెట్లు అధికంగా తుపాకీతో ప్రజలు ఆత్మహత్య చేసుకుంటూ ఉండడం అక్కడి దారుణాలను కళ్లకు కట్టినట్లు చూపిస్తోంది. గత ఏడాది ఏకంగా నాలుగు వందల తొంభై తొమ్మిది కాల్పుల ఘటనలు చోటు చేసుకున్నాయి. పంతొమ్మిది వందల అరవై ఆరు తర్వాత ఇదే అత్యధికం. పంతొమ్మిది వందల అరవై ఆరులో వివిధ స్కూళ్లలో మూడు వందల నలభై తొమ్మిది కాల్పుల ఘటనలు జరిగాయి. ఈ లెక్కలు చాలు అమెరికా ఎంత దారుణ పరిస్థితుల్లో ఉందో చెప్పడానికి. నిజానికి తుపాకుల్ని ఎక్కువగా వాడుతున్న వారిలో అధికులు రిపబ్లికన్ పార్టీ సభ్యులే. అందుకే అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న గన్ కంట్రోల్ చట్టాలకు రిపబ్లికన్ పార్టీ పదే పదే అడ్డు తగులుతూ వస్తోంది. ఓపెన్ గానే గన్ కల్చర్కు మద్దతు తెలుపుతోంది. ట్రంప్ చేస్తోంది కూడా అదే. ఏటా వేలాది ప్రాణాలు తుపాకీ తూటాలకు బలైపోతున్నా తమకు వ్యాపారమే ముఖ్యమన్న విధంగా ఆ పార్టీ ప్రతినిధుల తీరు ఉంటుందనే విమర్శలు ఉన్నాయి. ఎందుకంటే అమెరికాలో ఆయుధాల మాఫియా చేసిందే శాసనం. అంతేకాక అదంతా వందల కోట్ల డాలర్ల బిజినెస్ కూడా. అందుకే అమెరికాను గన్ కల్చర్ వల్చర్ల పీకుతింటోంది. చివరికి ఆ కల్చరే ఇప్పుడు ట్రంప్ సన్నిహితుణ్ణి మింగేసింది. అందుకే చార్లీ కిర్క్ను చంపింది అమెరికా అధ్యక్షుడే అనేది.